సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఫార్మా సిటీస్ అని పెట్టారండి. తర్వాత రేవంత్ రెడ్డి గారు వచ్చారు, దాన్ని విలేజ్ ఫార్మా సిటీస్ అని పెట్టారండి. విలేజ్ ఫార్మాస్ అని పెట్టేశారు. అంటే ఎవరైతే ఈ యొక్క ఫార్మా సిటీస్లో కొనుక్కున్న స్థలాలు, పొలాలు అటువంటివి ఉంటే అవన్నీ ఎఫెక్ట్ అవుతాయా, లేకపోతే ఏంటి అసలు ఏం దాని పరిస్థితి ఏంటి అంటారు?
అయితే ఫార్మా సిటీ డిక్లేర్ చేసి కేసీఆర్ ఫస్ట్ టర్మ్లోనే అది డిక్లేర్ చేశారు. అన్ఫార్చునేట్లీ ఫ్యాబ్ సిటీ, ఎలక్ట్రానిక్స్ అనుకున్నంత రానియలేదు.
ఓకే అండి.
ఫార్మా సిటీ అసలు బిగినే అవ్వలేదు. ఆయన ఉన్న గవర్నమెంట్ దిగిపోయే టైంలో కొన్ని కంపెనీలు సైన్ చేసి లెటర్స్ ఇవ్వబడ్డాయి. ఇప్పుడు ఏమైందంటే రేవంత్ రెడ్డి గారు వచ్చాక అది ఒక రీజన్ పెట్టి ఫస్ట్ సీఎం అవగానే ఫస్ట్ ఏమైంది, ఫార్మా సిటీని రద్దు చేస్తున్నాం అంటే తీసేస్తున్నాం.
ఓకే.
అది మళ్ళీ ఒక నెల 2 నెలల తర్వాత రద్దు చేయట్లేదు, షిఫ్ట్ చేస్తున్నాం అన్నారు.
ఓకే.
మళ్ళీ 2 నెలల తర్వాత షిఫ్ట్ చేయట్లేదు, ఫార్మా క్లస్టర్స్ వస్తాయన్నాడు. మళ్ళీ 2 నెలల తర్వాత ఫార్మా విలేజెస్ వస్తాయన్నాడు. ఈ అన్ని మార్పులకు వచ్చారు, జనాలు భయపడుతున్నారు, కొద్దిగా కన్ఫ్యూజింగ్ ఉంది.
కొద్దిగా కన్ఫ్యూజింగ్గా ఉందండి.
అది అక్కడ రేటు నాకు తెలిసి 60-70 వేలు గజం వెళ్ళిపోయింది మెయిన్ రోడ్ సైడ్. ఇక్కడ చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ఉన్నాయి. సో శ్రీశైలం ఏమో ఎయిర్పోర్ట్కి అక్కడ దగ్గర అవుతుంది, అక్కడ ముచ్చర్ల కందుకూరు దగ్గర నుండి మెట్రో కూడా డిక్లేర్ చేశారు. అయితే పొలిటికల్ మేనిఫెస్టోలో లీడర్స్ ఎన్నో చెప్తారండి, అన్నీ చేద్దాం అనుకుంటారు, చేయడం సాధ్యం కాదు.
అది.
ఇప్పుడు ఫార్మాసిటీ 19,333 ఏకర్స్, దాన్ని గవర్నమెంట్ పడిపోయేటప్పటికి 12,000 13,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ అయింది. సో ఆ ల్యాండ్ పూలింగ్ ల్యాండ్ ఇచ్చిన వాళ్ళకి అక్కడే ఇల్లు ఇస్తామని పెట్టారు, మెడికల్ కాలేజ్ పెట్టారు, R&D వస్తుంది అన్నారు. సో రేవంత్ రెడ్డి ఏమంటారంటే అక్కడ మీరు chemical industries, polluted industries, Patancheru కూడా ఒకప్పుడు పొల్యూటెడ్ ఇండస్ట్రీ, టాటాస్, వోల్టాస్ ఇవన్నీ చాలా ఉండేవి.
అవునండి.
అయితే వాళ్ళు ఏమంటారంటే ఎయిర్పోర్ట్కి దగ్గర, హార్డ్లీ ఎయిర్పోర్ట్ చుట్టూ ఎవరు ఉంటారు, బడాబాబులు ఉంటారు. ఎవరైతే ఎక్కువ ఫారిన్ కంట్రీకి, ఇతర దేశాలకి, ఇతర రాష్ట్రాలకి ట్రావెల్ చేస్తారో వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఫ్రీక్వెంట్ వాళ్ళు కూడా వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు. హెల్త్ హజార్డస్ అంటే పొల్యూషన్ అయిపోతే కెమికల్ వాటర్ వచ్చి లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది. దాన్ని చేసి అందుకనే దాన్ని షిఫ్ట్ చేసి ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గర పెడతాం. చిన్న చిన్న ఒకేసారి 20 ఎకరాలు కాకుండా 2,000 3,000 ఎకరాలని క్లస్టర్స్ అని విలేజెస్ అని అన్నారు. అన్నప్పుడు అటా చేసి దాన్ని కొన్ని రోజులు నడిపించారు. ఒక 7-8 నెలలు జనాలు టోటల్లీ కన్ఫ్యూజ్, ఉంటుందా పోతుందా, ఉంటుందా పోతుందా. వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన పరిస్థితి నెక్స్ట్ క్వశ్చన్ మీరు అంటే ఇక్కడ ఇన్వెస్ట్ చేసిన పరిస్థితి ఏంటి, డెఫినెట్గా కొద్దిగా డిస్టర్బ్ అయింది. కాకపోతే ఒక 3-4 నెలల కింద ఒక క్లారిటీ ఇచ్చాడు ఆయన. సౌత్ కొరియా వెళ్ళారు సీఎం, చూసారు అక్కడ ఏదో city, one of the best city, ఆ సిటీ లాగా డెవలప్ చేయాలని అదే అధికారిని ఆదేశించారు.
అవును.
ఆదేశించి చెప్పారు ఇది ఇది ఉందని. సో అలాగే చేయమంటున్నారు. ఇప్పుడు ఉన్న మనం చూసిన హైదరాబాద్ బంజారా జూబ్లీహిల్స్ కానీ ఏదైనా సరే గత 60-70 సంవత్సరాల్లో డెవలప్ చేస్తే ఇట్లా ఉంది.
అది.
ఇది 70 సంవత్సరాల వరకు ఆగుతావా అంటే అవసరం లేదు. మేబీ డెఫినెట్గా 10 సంవత్సరాలు అయితే పడుతుంది పక్కా, 10-15 సంవత్సరాలు. ఆ నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ యాక్షన్ మళ్ళీ వాడు బ్యాక్ వస్తుందంటే ఏం చెప్పలేం. అదొక అన్ఫోర్సీన్ కండిషన్, ఏ సీఎం వస్తే ఏం చేస్తారని తెలియదు.
అవును.
సో అక్కడ ఏమన్నా ఇప్పుడు మెగా టౌన్షిప్, అట్లనే cricket stadium, international cricket stadium, sports city, golf course, skilled university, medical college, R&D, ఇవన్నీ కూడా IT corridor, metro extension, SEZs, health city.
చాలా బాగున్నాయండి అన్ని చెప్తుంటే నాకు అది అక్కడ వెంటనే అక్కడ కొనుక్కోవాలని నాకైతే.
అయితే చెప్పడం వరకు బాగుంది. క్వశ్చన్ ఏంటంటే ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది. లక్కీ భాస్కర్లో చెప్తారు కదా, ఎప్పుడు స్టార్ట్ చేయాలి ఇంపార్టెంట్ కాదు, ఎప్పుడు ఎండ్ చేయాలో ఇంపార్టెంట్. ఇక్కడ స్టార్టింగే అవ్వలేదు, డిక్లరేషన్ చేయడం బట్ టైం పడుతుంది. కానీ నిజంగా ఆ సిటీ అన్నట్టు ఆయన చెప్పినట్టు వస్తామని one of the best city in the world, best city in the world, India కాదు.
ఓకే.
అది మాత్రం ఖచ్చితం. అదే అది చేయడానికి డబ్బులు ఉన్నాయా లేదంటే క్వశ్చన్ మార్క్. మనకు కూడా 7 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి, 6 స్కీములు ఉన్నాయి, ఇవన్నీ చేయాలి కదా. అంతకుముందు ఇచ్చిన స్కీములు ఉన్నాయి, ఈయన పెట్టిన స్కీమ్స్ ఉన్నాయి, ఇవన్నీ చూసుకుంటే మాత్రం కాకపోతే లేటెస్ట్ టెక్నాలజీతో వస్తుంది, మైవాన్ టెక్నాలజీ వస్తుంది, IGBC buildings, Indian Green Building Council buildings వస్తాయి.
అవునండి.
అంటే ఈ డ్రైనేజు, పొల్యూషను, గార్బేజ్ ఇవన్నీ కూడా బయటకు కనిపించవు, అంత అండర్ గ్రౌండ్ సిస్టమ్ ఉంటుంది.
అదే.
సో దానివల్ల ఏమంటే పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ మాత్రం షిఫ్ట్ చేస్తాడు. నాన్ పొల్యూటెడ్ అంటే ఇప్పుడు మెడికల్ కాలేజ్ ఏం R&D ఏముంది పొల్యూషన్, కొన్ని ఇండస్ట్రీలు ఉన్నాయి, బల్క్ డ్రగ్స్ అనేది బయటకు షిఫ్ట్ చేస్తారు, పొల్యూషన్ లేనివి ఇక్కడే ఉంటాయి.
అవును. ఉండదండి. అవునండి.
కాబట్టి ఓవరాల్గా it's good decision, but it will take some time. జో దిక్తా హై ఓ బిక్తా హై. ఇక్కడ దిక్కడానికి ఏమి లేదు, అక్కడ రావాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ 2 సంవత్సరాలు వస్తుందా 3, ఎందుకంటే మొత్తం పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి ఫండ్స్ రావాలి, అలికేట్ అవ్వాలి, టెండర్స్ ఇవ్వాలి, కాల్ఫర్ చేయాలి, ఇవాల్యుయేట్ చేయాలి, L1 L2 3 చేయాలి, టెక్నికల్ బిడ్, కమర్షియల్ బిడ్, దాని తర్వాత కాంట్రాక్ట్ అవార్డ్ చేసి అడ్వాన్స్ ఇచ్చి క్వాలిటీ మానిటరింగ్, పెద్ద సైకిల్.
అవునండి.
ఇవన్నీ జరగడానికి ఎంత టైం పడుతుంది నాకు తెలిసి మినిమం అయితే 10 years పడుతుంది. ఒక పట్టినా ఒక జరిగితే మాత్రం it's a good sign. ఆ ఏరియా మొత్తం ఆల్రెడీ మీరు చూసుకుంటే ముచ్చర్ల, తర్వాత కందుకూరు, కడ్తాల్, అమంగల్ అక్కడ వరకు వెళ్ళిపోయాయి, 100 కిలోమీటర్ పైన డిస్టెన్స్. సో ఓవరాల్గా చూసుకుంటే పెట్టిన వాళ్ళకంటే ఇప్పుడు ఏం పెద్ద అంత బాధపడాల్సిన ఏం లేదు. కొద్ది టైం తీసుకుని ల్యాండ్ ఎప్పుడైనా ఏదున్నా లేకపోయినా అప్రిషియేట్ అవుతుంది.
అది.
కాబట్టి దాని మీద పెద్ద అంటే కొద్దిగా చూసి కొనుక్కోండి. ఇప్పుడు కంపల్సరీ అనుకుంటే అక్కడ కొనుక్కోండి. కొద్దిగా యాక్టివిటీ స్టార్ట్ అయ్యి ఒక స్ట్రక్చర్, ఒక షేప్ వస్తే అప్పుడు ఇన్వెస్ట్ చేసుకుంటే బెటర్ ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే
అప్పుడు మరి రేట్లు పెరిగిపోతాయి కదండీ మరి.
ఇప్పుడు ఇన్వెస్టర్లు అందరూ కూడా ఎంటైర్ వరల్డ్ హైదరాబాద్ని రియల్ ఎస్టేట్ డెస్టినీగా చూస్తారు, గ్లోబల్ రియల్ ఎస్టేట్ డెస్టినీ. చాలాసార్లు చెప్పాను, తెలంగాణ కొన్న వాళ్ళు తెలంగాణ వాళ్ళు కొనట్లేదు, ఆంధ్ర వాళ్ళు కొనట్లేదు, ప్రపంచం మొత్తం హైదరాబాద్లో కొంటుంది గ్లోబల్గా.
అవునండి. అందరూ గ్లోబల్.
సో మన వాళ్ళు 20-30% ఉంటే India rest of the India వాళ్ళు 30% బయట వాళ్ళు ఉన్నారు, 40-50%.
అదే.
సో దీనివల్ల ఏంటంటే
అంటే డిఫరెంట్ స్టేట్స్ వాళ్ళు వస్తున్నారు, ఈవెన్ ఫారినర్స్ కూడా వస్తున్నారు అన్నమాట అండి.
వస్తే బయటికి వెళ్ళట్లేదు, ఇక్కడ సెటిల్ అయిపోతున్నారు.
అది.
సో దానివల్ల it's a good decision. But only నాకు క్వశ్చన్ మార్క్ ఏంటంటే how long it take to get implemented, అది అనేది ఆలోచించాలి.
అదే.
Wait and watch, we will ensure that it will happen.
ఇదండి నంది రామేశ్వర గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం సార్.
నమస్కారం.